తమ దాతృత్వాన్ని చాటుకున్న జోనిబోయిన ట్రస్ట్ సిపిఎం సిఐటియు హమాలి యూనియన్. వివరాల్లోకి వెళ్ళి చూస్తే ఖమ్మం జిల్లా పెనుబల్లి మండల పరిధిలోని పెనుబల్లి గ్రామంలో గల మామిడి తోటలో నివసిస్తున్నటువంటి గోపి అనే యువకుడు పుట్టుక నుంచే పోలియో వ్యాధితో ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికీ సుమారుగా ఇరవై నాలుగు సంవత్సరాలు గడుస్తూ ఉంది. తన అంగవైకల్యాన్ని చూసి చలించినటువంటి సిపిఎం సిఐటియు అనుబంధ హమాలి యూనియన్ నాయకులు జోనిబోయిన ట్రస్ట్ వారిని సంప్రదించి ఏడు వేల రూపాయల విలువ చేసే వీల్ చైర్ను ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా నాయకులు చలమాల విఠలరావు మాట్లాడుతూ ఇలాంటి అంగవైకల్యంతో బాధపడుతున్నటువంటి వారిని ఆదుకోవడంలో జోనిబోయిన ట్రస్ట్ ముందుంటున్నారని వారికి ప్రత్యేక అభినందనలు కూడా తెలిపారు. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఆదుకోవాలని కోరారు. అయితే ఈ కార్యక్రమంలో వారితో పాటు సిపిఎం మండల కార్యదర్శి గాయం తిరుపతిరావు, హమాలీ వర్కర్స్ యూనియన్ నాయకులు మిద్దేస్వామి, మల్లెలి వెంకటేశ్వరరావు, మోదుగుముడి ప్రసాదు, నాగయ్య, రాములు తదితరులు పాల్గొన్నారు. అటు వివరాలను మనం ఇప్పుడు వీక్షిద్దాము.